హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను. నాకైతే ఇప్పుడు కుదిరిందనమాట వీడియో పెట్టడానికి. ఇన్ని రోజులు కొంచెం బిజీ బిజీగా ఉంటూ అట్లా ఉన్నాను. ఇది పాండిచ్చేరిలో మేము సెకండ్ డే ట్రావెల్ చేసినటువంటి వీడియో మొత్తము. ఆ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అన్నది మీతో ఈరోజు నేనైతే షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మేము ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. మామూలుగా అంతకు ముందు చూపించింది మేము ట్రావెల్కి, అక్కడ ట్రావెలర్ ఉంటుంది కదా, అది అది మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఎయిట్ అవర్స్ ఉంటుంది. మనం ఏ మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ సిక్స్కి అట్లాగా ఎయిట్ అవర్స్ వాళ్ళు కౌంట్ చేసుకొని ఎయిట్ అవర్స్ వాళ్ళు చూపిస్తారనమాట. ఏ ప్లేసులు మనం ఏ ప్లేసులు చూపించమంటే ఆ ప్లేసెస్ చూపిస్తారు. ఆ రోజు ఐదు వేల ఐదు వందల రూపాయలు అయిందనమాట మేము దాన్ని బుక్ చేసుకున్నందుకు. అందరం కలిసి అక్కడికి వెళ్ళాం. అదైతే చాలా బాగుంది. లోపల ఏసీ కానీ కుషన్స్ అవి బాగానే ఉన్నాయి. ప్లేసెస్ ఫస్ట్ మేము ఈ ప్లేస్ కనుక్కున్నాము. ఇక్కడ మేము చేసిన కొన్ని కొన్ని మిస్టేక్స్ మీతో నేను షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళీ ఫ్యూచర్లో ఎవరైనా వెళ్ళినప్పుడు అటువంటి రిపీట్ చేయకుండా ఉంటారు అనని. ఏంటంటే ఈ ప్లేస్ పేరు వచ్చేసి ఆరోవెల్లి అంటారనమాట. దీ దీనిని పాండిచ్చేరి నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనము ఇక్కడ మొత్తం చూస్తే మొత్తం గ్రీనరీ ఉంటుందన్నమాట. అంటే అడవిలో వెళ్తున్నట్లుగా. ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. ఇక్కడ అన్ని ఎగ్జిబిషన్ లాగా కొన్ని కొన్ని పెట్టున్నారు. అంటే ఆరోవిల్లికి సంబంధించినటువంటి ప్రతి పాయింట్ ఇక్కడ మనం చదవచ్చు. మెయిన్ ఇదేంటంటే మన ఆధ్యాత్మికమైన స్పిరిచువల్ డెవలప్మెంట్కి, ఫిజికల్ డెవలప్మెంట్కి వాటికి యూజ్ అవుతుంది. ఒక ఆ విధమైన ఫీలింగ్ వస్తుందన్నమాట అక్కడైతే. దీనిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అయితే నిర్మించారు. ఆయన పేరు ఐడియా ఉంటే నేను టైప్ చేసి పెడతాను పైన అయితే. అయితే ఇక్కడ మొత్తము ఏమేమి ఉంటాయి ఏంటిది అని అంటే, ఒక మనము కొన్ని కొన్ని రోజులు అక్కడ ఉండొచ్చు, లేకపోతే ఒక రోజులోనే చూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ అన్ని ఎగ్జిబిషన్ లాగా ఇవన్నీ పెట్టున్నారు. అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఎగ్జిబిషన్లో మొత్తం చూపిస్తారు. హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎక్కువగా ఉంటాయి మనకి. ఇది చూడండి, ఆరోవిల్లి లోపల ఉండే అది మందిర్ అంటారు. ఇది ఈ లోపల ఉండేది. దీనికోసం అయితే మనం ఏం చేయాలంటే ముందు రోజే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నమాట. మేమేమో మాకు తెలియకుండా అక్కడికి వెళ్ళి చూడొచ్చేమో అన్నట్లుగా డైరెక్ట్గా వెళ్ళాము. అంత దూరం వెళ్ళాం కానీ చూడలేకపోయాం. ఇలా ఉంటుంది అక్కడికి వెళ్ళి చూసినప్పుడైతే. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటరు వాకింగ్ చేయాలి.
వాకింగ్ చేసే వాళ్ళైతే వాకింగ్ చేయొచ్చు. అయితే మేము తెలుసుకున్నది ఏంటంటే మేమైతే వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది బస్సెస్ ఉంటాయి, డైరెక్ట్గా ఫ్రీ బస్సెస్ ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. కరెక్ట్గా ఆ ప్లేస్కి వాళ్ళు దింపుతారు. మళ్ళీ ఫ్రీ బస్సెస్ మళ్ళీ రిటర్న్ కూడా వాళ్ళే తీసుకొచ్చి వదిలిపెడతారు అని మాకు ముందు తెలియదు కాబట్టి ఒక పూటంతా టైం వేస్ట్ అయిందనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఇంక వాళ్ళని కొంచెం సేపు రెస్ట్ ఇస్తా తీసుకొని వెళ్ళడము, దానివల్ల ఒక కొన్ని అవర్స్ అక్కడ గడిచిపోయింది. మధ్య మధ్యలో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ అన్ని హ్యాండ్ క్రాఫ్ట్ షాప్స్, అది క్యాండిల్స్ మంచి స్మెల్ వస్తాయి, అరోమా మంచి స్మెల్ వచ్చింది. తర్వాత వుడ్కి సంబంధించినటువంటి తయారు చేసి ఇంకా అట్లా కొన్ని కొన్ని చాలా షాప్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అన్నమాట. మొత్తం వెళ్ళే ప్లేస్ మొత్తము చాలా గ్రీనరీగా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అయితే మనము హడావిడిగా హడావిడిగా వెళ్ళడం ద్వారా అన్నీ కవర్ చేయకపోవచ్చు. మేమైతే అనుకోకుండా వెళ్ళేసరికి మేము అన్నీ కవర్ చేయలేకపోయాం అనమాట. ఎవరైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు వెళ్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అయితే అక్కడ చూసేవి అన్నీ కరెక్ట్గా తెలుసుకొని వెళ్తే హ్యాపీ. మేము మాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు ఈ ప్లేస్ వేసి వెళ్ళడము. పిల్లల్ని తీసుకొని వెళ్ళడం వల్ల మెయిన్ ఏంటంటే మాకు ఎత్తుకోవడానికి, వాళ్ళని మోసుకొని అన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళడానికి అలా కొంచెం ఇబ్బంది అయిందనమాట. బస్సులో వెళ్ళే వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతారు. అక్కడికి వెళ్ళి బుక్ చేసుకొని ఆన్లైన్లో ముందే బుక్ చేసుకొని వెళ్ళడం వల్ల లోపల కూడా టూ త్రీ అవర్స్ పడుతుందంట లోపల అదంతా చూడడానికి. ఇది వచ్చేసి మేము నడుచుకుంటూ వెళ్ళామని చెప్పాం కదా, పిల్లలకు సంబంధించినటువంటి జంతువులు బొమ్మలు, జంతువులు అక్కడన్నీ ఉన్నాయి, ఆ సౌండ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము మాకైతే కొంచెం హ్యాపీ అనిపించిన విషయం ఇది ఒక్కటే. ఏంటి అని అంటే ఈ బొమ్మలు ఇవి ఉన్నాయి కదా, పిల్లలు అవి చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాటితో ఫోటోలు దిగడం కానీ ఆ విధంగా ఉంది. దీన్ని కొంతమంది వచ్చి చూసుకుంటూ ఫొటోస్ దిగుతూ అట్లా ఉన్నారన్నమాట. ఇక్కడ స్నేక్స్ అని అన్ని యానిమల్స్కి సంబంధించిన వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కదా, వైల్డ్ యానిమల్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే వీడియోస్ అయితే ఎక్కువ తీయలేకపోయాం, కానీ ఫొటోస్ అయితే ఎక్కువ తీసుకోగలిగాము. సౌండ్స్ వస్తాయి, వాటికి సంబంధించినటువంటివి సౌండ్స్ వస్తూ ఉంటాయి అక్కడ. మాకు ఇదే కొంచెం హ్యాపీగా అనిపించింది. లోపలికి వెళ్ళడానికి ఒక మనిషికి ఒక థర్టీ రూపీసే, తక్కువే అనమాట. అయితే ఇది చూసుకొని మేము చాలా ఉన్నాయి పైన కింద లోపల చాలా ఉన్నాయి. ఇక్కడే మేము కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. పిల్లలకి హ్యాపీగా ఫీల్ అయ్యే ప్లేస్ ఇది అనిపించింది. ఒక పార్క్ టైప్ అనమాట, చాలా బాగుంది. అయితే మేము ఏం చేసాము అని అంటే బుక్ చేసుకోలేదని చెప్పాం కదా, కాబట్టి అక్కడికి అంత దూరము మేము పిల్లల్ని వేసుకొని కష్టపడి నడుచుకుంటూ వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళే వెళ్ళాలి, లేకపోతే లేదు వెళ్ళడానికి అని చెప్పేసి అన్నారు. అంత దూరం వెళ్ళి దూరంగా దాన్ని చూసి ఇంకా అట్లా వచ్చేసామన్నమాట. మీరు ఎవరైనా సరే వెళ్తే ముందే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళండి. ఒకరోజు ముందు బుక్ చేసుకొని వాళ్ళంట లోపల అవి చూడడానికి అలాగా.
ఆరోవిల్లి లోపల మొత్తం మనకి స్పిరిచువల్గా, ఫిజికల్గా డెవలప్మెంట్ అవ్వడానికి, చ కొంచెం ఆత్మీయంగా ఎదగడానికి అట్లా ఉంటుందన్నమాట. అవన్నీ ఇక్కడైతే మేము పిల్లలందరినీ చూసాము. పిల్లలందరితో కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము మేమైతే. ఆ తర్వాత ఇంక మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇది నెమలి చూడండి, రియల్గా అనిపించింది నాకైతే ఈ నెమలిని చూసినప్పుడు. అందుకని చెప్పేసి నేను చిన్న క్లిప్ తీసుకున్నా అనమాట. లోపల కూడా ఇంకా అది అడవిలాగా ఉంది కదా, ఇంకా కొన్ని చూడడానికి ఉన్నాయి. మాకేంటంటే ఒక మేము ఎయిట్ మెంబర్స్ అందరం వెళ్ళాం కదా, కొంతమంది కొంచెం స్పీడ్గా వెళ్ళడము, కొంతమంది మేము పిల్లలతో కొంచెం లేట్గా నిదానంగా వెళ్ళడం ద్వారా వాళ్ళని అందుకోవాలి అని కొన్ని కొన్ని చూడకుండా మిస్ అయిపోయి అట్లా టైం అయిపోతుంది అనని అట్లా వెళ్ళిపోయిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని అయితే కొనుక్కుందాము అనుకొని కూడా కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది అక్కడ. అంటే అక్కడ రేర్గా దొరుకుతు దొరికే పీసెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను చిన్నది రోల్ అడిగాను, చెక్కకు సంబంధించి వుడ్తో చేసినటువంటి రోల్ అడిగాను అనమాట. ఆ రోలే థౌజండ్ రూపీస్ చెప్పారు చిన్నది. అమ్మో అనిపించింది. ఇది చూడండి కుండ, మనం చిన్నప్పుడు కాకి కథ విన్నాం కదా, కాకి స్టోన్స్ వేసింది కుండలో అనని, అది పెట్టారనమాట. అది భలే అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడమే. మేము మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మాతో పాటు వచ్చిన వాళ్ళు మా రిలేటివ్స్ వెళ్ళిపోయారు, మేమిద్దరమే మిగిలిపోయాము. మాకు ఇక్కడ ఏంటంటే దారి కనుక్కోలేకపోయాము. దారి కనుక్కోలేక వెనక్కి వచ్చేసాము. మళ్ళీ కొంచెం టైం చూసుకొని మళ్ళీ వెళ్ళాము. అట్లాగా అక్కడ చాలాసేపు చూసుకొని వచ్చేసాం అనమాట. తర్వాత అప్పటికే మాకు టూ అయిపోయింది. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి మళ్ళీ పాండిచేరిలోకి వచ్చేస్తే ఇక్కడ హోటల్లో జనాలందరూ ఫుల్గా ఉన్నారు. మళ్ళీ వెయిట్ చేయాల్సి వచ్చింది ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా. వాళ్ళు నేమ్స్ రాసుకొని ఎంతమందికి అని సీట్ వాళ్ళు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పుడు పేరు పిలిచినప్పుడు అప్పుడు వెళ్ళామన్నమాట. అంతవరకు మరి ఒక పక్కన ఆకలేస్తుంది, అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాము, అలసిపోయాము. అదిగాక ఆరు ఆరోవెల్లి కరెక్ట్ ప్లేస్ చూడాల్సిన ప్లేస్ బుక్ చే ముందే బుక్ చేయకపోవడం వల్ల నడకే అయ్యింది, కానీ ఏం యూజ్ లేదనిపించింది అనమాట మాకైతే. ఎవరైనా సరే వెళ్ళే వాళ్ళు ఫస్ట్ బస్సులో వెళ్ళండి, ముందే బుక్ చేసుకోండి. బస్సు ఉంటుంది కదా, బస్సు ఉంటుంది అక్కడ, బస్సు లోపలికి తీసుకొని వెళ్తారు, నడిచే పని లేకుండా ఉంటుంది. తర్వాత హ్యాపీగా చూసుకొని ఒక టూ త్రీ అవర్స్ అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు అంట. అలా చూసుకొని రావచ్చు. ఇక్కడ మేము మమ్మల్ని పిలిచారనమాట హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా పైకి వెళ్ళాము. ఫుడ్ అయితే బాగుంది, కాస్ట్ కూడా అంత ఎక్కువ అనిపించలేదు. ఫుడ్ చాలా టేస్టీగా అనిపించింది. ఆ రోజు మేము ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి తీసుకున్నాము, మళ్ళీ నార్మల్ది తీసుకున్నాం అనమాట. అందరము షేర్ చేసుకుని తినేసేసాము. దీని తర్వాత మేము దీని తర్వాత కొన్ని ఇంకా కొన్ని ప్లేసెస్కి వెళ్ళాము. ఎక్కువ టైం అక్కడే అయిపోయింది అన్నారు. మామూలుగా వాళ్ళు ఏం చెప్పారంటే ఫోర్ టెన్ ప్లేసెస్ చూపిస్తాం మీకు అని అన్నారు. కానీ మేము ఫస్ట్ అడిగిన ప్లేస్ అది కాబట్టి అక్కడ టూ త్రీ అవర్స్ అక్కడే టైం స్పెండ్ అయిపోయింది, ఇంకా వేస్ట్ అయింది. ఇక్కడ మేము ఫుడ్ తినేసాము. తినేసిన తర్వాత మధ్య మధ్యలో చూపిస్తూ ఉన్నారు. ఇది ఆల్రెడీ మేము అంతకు ముందు రోజే కొన్ని కొన్ని చూసాం కాబట్టి మాకు. ఇది paradaise beach అన్నమాట. చాలా బాగుంది. నాకైతే బీచ్లు చాలా చూసాం కదా ఇప్పటి వరకు, అన్ని బీచెస్ బాగానే ఉన్నాయి. రాక్ బీచ్ అని, ఇంకా మెరీనా బీచ్ అట్లాంటివి ఉన్నాయి కదా అక్కడ సబ్ సంబంధించినవి. ఈ బీచ్ paradaise beach నీట్గా ఉందన్నమాట. బ్లూ కలర్లో ఉంది వాటర్ కూడా, ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కూడా. చా ప్లేస్ కూడా చాలా ఉంటుంది. అయితే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంది, అంటే మనీ కట్టాలన్నమాట. తొంభై రూపాయలు ఏమో మరి ఒక మనిషికి. అక్కడ చాలా ఆడుకునేవి, వాటర్ రెయిన్ సంబంధించినవి, రెయిన్ గేమ్స్, ఇది రెయిన్ డ్యాన్స్ సంబంధించి అట్లాంటివి చాలా ఉన్నాయంట. వీళ్ళైతే <laughs> మా వాళ్ళందరూ బీచ్లో వెళ్ళడానికే వచ్చారు కదా అని చెప్పేసి బీచ్కే వెళ్ళేసి డైరెక్ట్గా బీచ్లోనే ఆడుకొని వచ్చేసాము. దాంతో ఆ రోజంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడానికి ముసలోళ్ళు అట్లా ఉంటారు కదా, కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడానికి పైన ఇట్లాగా ప్లే వేసేసి ఉంది. అక్కడ పారాచూట్ ఉంది పైకి వెళ్ళేది. సరే మా అబ్బాయి వెళ్తానని చెప్పేసి అన్నాడు అనమాట మనోజు. వెళ్ళి కనుక్కుంటే ఫోర్ థౌజండ్ అని చెప్పారంట. ఒక్క పర్సన్ వెళ్ళడానికి ఫోర్ థౌజండ్ అన్నారంటే ఇంకా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసాము. ఇదిగో చూడండి, అది పైకి వెళ్ళి అంతా పైన చూపిస్తారు. ఒక్క పర్సన్ వెళ్ళడానికి అంతే. ఫోర్ థౌజండ్ అంటే చాలా ఎక్కువ అనిపించింది. సరే అని చెప్పేసి అని ఇంకా చూసుకొని వచ్చేసాము. వాటర్ చూడండి చాలా గ్రీనరీగా చాలా బాగుంది, బ్లూయిష్గా చాలా బాగుంది అనమాట. చాలామంది వచ్చారు ఇక్కడికి. paradaise బీచ్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వెళ్తే ట్రై చేయండి. ఇది కూడా కొన్ని ఒక టెన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇది కూడా పాండిచేరి నుంచి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇది యూత్ కానీ అట్లా ఎవరంటే మ్యారేజ్ కాని వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా సరే వస్తే చక్కగా అక్కడ బైక్స్ ఇస్తారు. ఫోర్ థౌ ఫోర్ హండ్రెడ్ రూపీస్ రోజుకి. మనం ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు, ఒక రోజంతా తిరగొచ్చు అనమాట. ఆ బైక్స్ మనమే పెట్రోల్ కొట్టించుకోవాలి. కుర్రోళ్ళు అట్లా ఎవరైనా ఉంటే అలా ట్రై చేయొచ్చు. మేమందరం ఫ్యామిలీస్ కాబట్టి ఒక వ్యాన్ లాగా మాట్లాడుకొని అందులో వెళ్ళామన్నమాట మేమైతే. ఇది ఇదైతే ఈరోజైతే వీడియో. ఇక్కడ అందరూ ఆడుకుంటూ అట్లా ఉన్నారు. మేము అందరూ స్నానాలు చేసి అంతా అయిపోయి రిటర్న్ వచ్చేస్తా ఉన్నాం అనమాట. ఇదే వీడియో. ఎలా